Hello friends, welcome back to our channel అండి. అండ్ ఇవి వచ్చేసి ప్యూర్ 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 గజ్జీ సాటిన్ శారీస్, ఫ్రెష్ అండి, డ్యామేజెస్ కాదు. అండ్ వీవింగ్ మిస్టేక్ అనేది చిన్నగా గోరంత మాత్రమే 100%లో వస్తే వస్తుంది, అది కూడా లేకపోతే లేదండి. మాక్సిమం 99% రాదండి. అండ్ ప్రైస్ వచ్చేసి మీకోసం నేను ఇచ్చే ప్రైస్ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఏ శారీ అయినా 550 ఫ్రీ షిప్పింగ్ లో ఉంది. సో ఎవరికి కావాలన్నా ఫాస్ట్ గా తీసేసుకోండి. ఇది కూడా చాలా బాగుందండి, super sari, lavender colour balls ఉంది, బ్లాక్ వచ్చేసి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ మంచి గజ్జి సాటిన్ అండి, ఒరిజినల్ గజ్జి సాటిన్. అండ్ ఇది చూడండి, పర్పుల్ కలర్ కాన్సెప్ట్ చాలా సూపర్ గా ఉంది. పళ్ళు ఇలాగే వస్తుంది, బ్లౌజ్ కూడా ఇలాగే వస్తుంది, లైన్స్ తో ఉంది. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఏ శారీ అయినా తీసేసుకోండి, 550 అండి. అండ్ ఇది వచ్చేసి బ్లాక్ అండి, చాలా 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 సూపర్ గా ఉంది. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు బ్లౌజులు ఖచ్చితంగా ఉంటాయండి. అండ్ ఇది కూడా చాలా సూపర్ గా ఉందండి, 550 free shipping, red colour blouse వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి, ఇది కూడా చాలా బాగుంది. దీనికి మంచి స్టార్ డిజైన్ లో బ్లౌజ్ వచ్చేసింది, కలంకారీ డిజైన్ లో ఉందండి శారీ. చూడండి సూపర్ గా ఉంది శారీ, 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఏ శారీ అయినా తీసేసుకోండి, 550 ఫ్రీ షిప్పింగ్, సూపర్ గా ఉంది. అండ్ ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి, మంచి అజ్రక్ డిజైన్ లో ఉంది, పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉందండి, సూపర్ గా ఉంది. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఏ శారీ అయినా తీసేసుకోండి. అండ్ ఇది వచ్చేసి ఐస్ బ్లూ కలర్ కాన్సెప్ట్ అండి, టెంపుల్ డిజైన్ లో ఉంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసింది, శారీ కూడా సూపర్ గా ఉందండి. 550 ఓన్లీ ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్ పైన పింక్ కలర్ కాంబినేషన్ అండి. శారీ కూడా సూపర్ గా ఉంది. ఒరిజినల్ సాటిన్ అజ్రక్ డిజైన్స్ అండి, సాజిక్ అంటే గజ్జి సాటిన్ అండి. ఇది వచ్చేసి బ్లాక్ అండి, అజ్రక్ డిజైన్ లో ఉంది. 550 free shipping. పళ్ళు బ్లౌజులు ఖచ్చితంగా, మిస్టేక్స్ అనేది 99% లో 1% మాత్రమేనండి. ఇది పింక్ అండి, బాల్స్ డిజైన్ లో బ్లౌజ్ కూడా ఉంది. 550 free shipping. ఏ శారీ అయినా 550 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇది కూడానండి చాలా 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 బాగుంది, 550 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ గజ్జి సాటిన్, ఒరిజినల్ గజ్జి సాటిన్. ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి, చాలా బాగుంది శారీ, 550 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఇది వచ్చేసి బ్లాక్ అండి, ఇది కూడా సూపర్ గా ఉంది. దీనికి కూడా బ్లౌజ్ వచ్చిందండి, 550 ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్ గా ఉంది శారీ, 550 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇది వచ్చేసి మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ లైన్స్ లో ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసింది, 550 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఇది వచ్చేసి మంచి చెక్స్ డిజైన్ లో ఉంటుందండి. చూడండి డిజైన్ చాలా బాగుంది, మంచి బాలీవుడ్ లుక్ ఉంటుంది, 550 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఇది వచ్చేసి మంచి black with red colour concept, 550 free shipping అండి. అండ్ ఇది వచ్చేసి నేవీ బ్లూ అండి, శారీ ఇలా ఉంటుంది, బార్డర్ చాలా సూపర్ గా ఉంది, 550 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఇది వచ్చేసి వైట్ అండి, white with magenta pink, 550 free shipping, temple design లో ఉందండి. అండ్ ఇది వచ్చేసి వైన్ కలర్ కాన్సెప్ట్ అండి, ఇది కూడా చాలా సూపర్ గా ఉంది. పళ్ళు బ్లౌజ్ ఉంది, టెంపుల్ డిజైన్ తో ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి, 550 ఫ్రీ షిప్పింగ్ అండి. వైన్ కలర్ కాన్సెప్ట్ సూపర్ గా ఉంది శారీ. అండ్ ఇది వచ్చేసి రెడ్ అండి, రెడ్ విత్ వైట్.